మే 23 వైశాఖ పౌర్ణమి లోపుగా వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. ముందుగానే చెప్తున్నా, తప్పక జాగ్రత్త. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి మే 23 వైశాఖ పౌర్ణమి లోపుగా పలు అద్భుతమైన మార్పులు వీరి యొక్క జీవితంలో సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. మే 23 వైశాఖ పౌర్ణమి లోపుగా వృశ్చిక రాశి వారి జీవితంలో పలు అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, వైవాహిక జీవితం పరంగా, విద్యా జీవితం పరంగా కొన్ని మార్పులు అనేవి వీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహమే లేదు. ముందుగా వృశ్చిక రాశి వారి వ్యాపార జీవితం పరంగా చూసుకుంటే వ్యాపార జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. వీరు అభివృద్ధిని ఈ సమయంలో సాధించబోతూ ఉన్నారు. కొత్త ఒప్పంద లాభాలు కూడా వీరికి అధిక శాతం కనిపిస్తున్నాయి. ఎన్నో ఒప్పందాలు కూడా జరగబోతున్నాయి. ఈ సమయంలో మీ వ్యాపారం అనేది లాభదాయకంగా మారబోతూ ఉంది. మీ ఆలోచన విధానం కారణంగా మీరు విజయాలనేవి సాధించబోతున్నారు. మీరు ఆలోచించే తీసుకునే నిర్ణయాల కారణంగా మీరు ఈ సమయంలో లాభాలతో పాటుగా విజయాలు కూడా అధికంగా సాధిస్తారు. కాబట్టి మీ ఆలోచన విధానంతోనే మీరు ముందుకు అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అంతగా కలిసిరాదు. మిత్రులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు అనేవి కూడా ఈ సమయంలో లభించబోతూ ఉన్నాయి. మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీ బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ వెంటనే మీకు సహాయం చేసేందుకు ముందుకు వస్తారు. గతంలో వారితో మీకు ఏమైనా గొడవలు ఉన్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా మీతో స్నేహం చెయ్యాలన్న ఆలోచన వారిలో పెరుగుతుంది. వారిలో కూడా మార్పు వస్తుంది. మీతో కలిసి ఉండాలన్న ఆలోచన కూడా మీ బంధువులు కానీ మిత్రులు కానీ ఈ సమయంలో చేయబోతున్నారు. శ్రమకు తగిన ఫలితం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు చూస్తారని చెప్పడంలో మాత్రం ఎటువంటి సందేహమే లేదు. నిర్ణయాలు తీసుకునే విషయాల్లో పక్కవారి మాట వినడం మంచిది కాదు. ఒకవేళ పక్కవారు చెప్పిన మాటలు వినాల్సి వస్తే మాత్రం జాగ్రత్త పడండి. ఓపికగా ఉండడం కూడా చాలా మంచిది. కుటుంబానికి సమయాన్ని కేటాయించేందుకు ప్రయత్నం చేయండి. కుటుంబంతో ఎక్కువ శాతం సమయాన్ని కేటాయించాలి అన్న ఆలోచన పెట్టుకోవడం ద్వారా మీ కుటుంబంతో మీరు సంతోషకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. మీ పరిస్థితుల్లో మార్పును కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగం వంటివి కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వృశ్చిక రాశి వారికి ఇది సరైన సమయంగానే చెప్పవచ్చు. కొత్త ఉద్యోగం కోసం మీరు ఎదురు చూస్తూ ఎంతో కాలంగా ఉన్నట్టయితే ఈ సమయం మీకు కలిసి వస్తుంది. మీరు కోరుకున్న రీతిలోనే ఉద్యోగాన్ని సాధించుకోగలుగుతారు. పని ఒత్తిడి కూడా పూర్తిగా తగ్గుతుంది. మనశ్శాంతిగా ఉండగలుగుతారు. మానసిక ప్రశాంతత పని విషయంలో ఖచ్చితంగా లభిస్తుంది. గుర్తింపుతో పాటుగా లాభాలు కూడా ఈ సమయంలో అధిక శాతం చూస్తారు. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం వంటివి కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి. అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ప్రతి విషయంలోని లభించబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. మీకు పని విషయంలో కానీ, మీ పర్సనల్ జీవితంలో వచ్చిన కష్టాల విషయాల్లో కానీ మీ సహోద్యోగులు మాత్రమే కాదు, మీపై అధికారులు కూడా మీకు సహాయం చేసేందుకు ఈ సమయంలో సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీకు వచ్చిన కష్టం గురించి ఆలోచించకుండా మీకు వచ్చిన కష్టాన్ని మీ సహోద్యోగులతో కానీ లేదా పై అధికారులతో కానీ షేర్ చేసుకుంటే వారు ఖచ్చితంగా మీకు సహాయపడతారని చెప్పడంలో ఈ సమయంలో సందేహమే లేదు. పనిని నిజాయితీగా పూర్తి చేస్తారు కాబట్టి మీ నిజాయితీకి మెచ్చి మీకు ప్రమోషన్లు ఇవ్వడం వంటివి కూడా జరుగుతాయి. ప్రతి విషయంలోని ఓపికగా ఉండడం అనేది చాలా అవసరం. కేవలం బయట వారి యొక్క సహాయ సహకారాలు మాత్రమే కాదు, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఆదాయం యొక్క పెరుగుదల అనేది ఈ సమయంలో ఎక్కువ శాతం కనిపిస్తుంది. స్థిరాస్తుల ద్వారా లాభాలు కూడా అధిక మోతాదులో మీరు చూడబోతూ ఉన్నారు. మీకున్న ఆస్తుల ద్వారా మీరు ఈ సమయంలో లాభాలు పొందుతారు. మీకు వచ్చిన డబ్బుతో మీకున్న అప్పులు కానీ లోన్లు కానీ అన్నీ కూడా పూర్తిగా క్లియర్ చేసుకోగలుగుతారు. పొదుపు అనేది కూడా ఈ సమయంలో పెంచుకునేందుకు మీకు డబ్బు అనేది కూడా మిగులుతూ ఉంటుంది. కాబట్టి డబ్బును మీరు ఈ సమయంలో పొదుపు చేయగలుగుతారు. ఇల్లు, వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఇల్లు కానీ వాహనం కానీ ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే మీకు ఆర్థిక సహాయం కూడా తప్పనిసరిగా లభిస్తుంది. కానీ ఈ సమయంలో మీకు లాభం అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఆర్థిక సహాయం కోసం ముందుకు వెళ్ళడం అనేది మంచిది కాదనే చెప్పాలి. ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ రానున్న రోజుల్లో డబ్బు విషయంలో మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీకు అధిక ఖర్చులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు డబ్బును సేవ్ చేసుకోవడం వల్ల మీకు రానున్న భవిష్యత్తులో ఎటువంటి కష్టం లేకుండా ఉంటారు. ఖర్చుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు కూడా 100%లో 50% ఖర్చులు అనేవి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఖర్చులు నియంత్రించడానికి ప్రయత్నం చేస్తే కనుక డబ్బును మీరు కూడబెట్టుకోగలుగుతారు. ఇక కుటుంబ జీవితం పరంగా చూస్తే కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. సహాయ సహకారాలు కూడా వారి నుంచి మీకు లభిస్తాయి. సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రశాంతమైన వాతావరణం మీ కుటుంబంలో ఏర్పడుతుంది. మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. ఆరోగ్య పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషమైన సంబంధాన్ని మీరు ఈ సమయంలో కొనసాగిస్తారు. ఏవైనా శుభకార్యాలు జరగడం కానీ, లేదా మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగకపోతే వారికి ఈ సమయంలో వివాహం జరగడం కానీ, లేకుంటే మీకే వివాహం జరగడం కానీ ఈ సమయంలో జరుగుతుంది. వివాహం కాకపోయినా ఏదో ఒక శుభకార్యం అనేది ఖచ్చితంగా వృశ్చిక రాశి వారి ఇంట ఈ సమయంలో జరగబోతుంది. వివాహం, సంతానం పరంగా కూడా ఈ సమయం మీకు బాగా కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. పిల్లలతో చాలా సమయాన్ని గడపగలుగుతారు. వారితో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ఓపిక చాలా అవసరం. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో దేని గురించైనా మాట్లాడేటప్పుడు ఓపికగా ఉండడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం ఈ సమయంలో బాగానే కలిసి వస్తుంది. అనారోగ్య సమస్యలు వంటివి ఈ సమయంలో కనిపించడం లేదు. మీకున్న అనారోగ్య సమస్యలు పూర్తిగా దూరం కాబోతున్నాయి. కాకుంటే మానసిక ప్రశాంతతని ఈ సమయంలో కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేయడం, మీరు ఎంతో కాలంగా నా ప్రాణ స్నేహితులు లేదా నాకెంతో ఇష్టమైన బంధువులు అనుకుంటున్న వారే ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ఒక స్త్రీ విషయంలో మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోండి. గతంలో వారితో మీకు ఏదైనా గొడవ ఉన్నా కానీ, లేకుంటే వారితో ఏదైనా వివాదాలు ఉన్నట్టయితే కనుక కొంచెం వారితో జాగ్రత్తగా ఉండండి. లేకుంటే వారి కారణంగానే మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. మీరు స్త్రీలను నమ్మడం అనేది ఈ సమయంలో మంచిది కాదు. ముఖ్యంగా మీ భార్యని కానీ లేకుంటే మీ తల్లిని కానీ నమ్మడం మంచిదే అయినప్పటికీ కూడా బయట వారిని మాత్రం నమ్మకండి. ఇది మీకు అంతగా కలిసి రాదు. ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి మే 23 వైశాఖ పౌర్ణమి లోపుగా అంతా కలిసి వస్తుందని చెప్పాలి. అభివృద్ధి కనిపిస్తూ ఉంది. చూశారు కదా, మే 23 వైశాఖ పౌర్ణమి లోపుగా వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.